భారతదేశంలో నిషేధం ఉన్నప్పటికీ కేవలం వ్యాపార లాభాల కోసం అక్రమంగా చైనా మాంజాను విక్రయించడంపై మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. చైనా మాంజా వల్ల ఎంతో మంది యువకులు ప్రాణాలు కోల్పోతున్నారని, పక్షులు మరియు పశువులు కూడా ఈ ప్రాణాంతక దారానికి బలైపోతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మున్సిపల్ ముప్పై ఆరో వార్డులో నిర్వహించిన కైట్ ఫెస్టివల్లో హరీష్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన చిన్నారులతో కలిసి గాలిపటాలు ఎగరవేసి వారితో కాసేపు సరదాగా గడిపారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ కలిసిమెలిసి పండుగ జరుపుకోవడం సంతోషంగా ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే కాలమే మకర సంక్రాంతి అని, ఇది నూతన సంవత్సరంలో వచ్చే మొదటి పెద్ద పండుగని తెలిపారు. రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
Okay sir.
వ్యాప్తంగా ఈరోజు సంక్రాంతి పండుగలో ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా పిల్లలు పెద్దలు అందరూ కలిసిమెలిసి గొప్పగా జరుపుకుంటా ఉన్నారు. ఈరోజు నేను కూడా పిల్లలతో పాటు ఇక్కడ ఈ పతంగులు ఎగరవేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో పాల్గొనడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. కొత్త సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పండగ సంక్రాంతి పండగ. అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు వచ్చేటువంటి పండగ ఈ సంక్రాంతి పండగగా మనం జరుపుకుంటాం. అయితే ఏ పండగ అయినా కూడా దాని వెనుక ఒక సైన్స్ ఉంటుంది, ఆ పండగ వెనుక ఒక నమ్మకం ఉంటుంది, ఒక విశ్వాసం ఉంటుంది. మనం ఈరోజు సంక్రాంతి పండగ కూడా చలికాలంలో వస్తుంది ప్రతి సంవత్సరం కూడా. చలిలో మనం అందరం కూడా ఇళ్ళల్లో ఉంటే సూర్యరశ్మి మన శరీరానికి తగలక ఇబ్బంది అవుతూ ఉంటుంది. అందువల్ల ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా పిల్లలు పెద్దలు అందరూ కూడా బయటకు వచ్చి ఉదయం నుంచి సాయంత్రం దాకా పతంగులు ఎగరేయడంలో ఎండ మన శరీరం మీద పడి విటమిన్ డి మన శరీరానికి లభిస్తుంది. విటమిన్ డి మన లభించడం ద్వారా ముఖ్యంగా ఎముకల పటుత్వం పెరగడం కావచ్చు, చర్మ వ్యాధుల నుంచి దూరంగా ఉండేటువంటి ఒక సైన్స్ ఉంది, ఒక నమ్మకం, ఒక విశ్వాసం కూడా ఉంది. అదేవిధంగా నువ్వుల ముద్దలు తింటాం, చలికాలం రకరకాల పిండి వంటలు తింటాం, అది శరీరానికి వేడినిచ్చేటువంటి పిండి వంటకాలు కూడా మనం తింటూ ఉంటాం. అట్లనే మనం చూసుకుంటే సంక్రాంతి పండుగలో మరి ఇట్లా ఏది ఏ పండుగ కూడా మనకు తప్పకుండా దాని వెనుక ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఉంటుంది. మనం పతంగులు ఎగరేస్తూ ఉంటాం. పతంగులు ఎగరేస్తే ఆ దారాన్ని మనం వదలడం కానీ వెనక్కు లాగడం ద్వారా మన శరీ మన చెయ్యి యొక్క కండరాలు కూడా పటుత్వాన్ని పెరుగుతాయి, దానికి బలం పెరుగుతుంది. మన భుజం కావచ్చు, చెయ్యి కావచ్చు, బ్యాక్ కావచ్చు, అది కదలికల ద్వారా దాంట్లో ఒక పటుత్వం కూడా పెరుగుతూ ఉంటుంది. ఇట్లా పండగ వెనుక ఒక సైన్స్, ఒక నమ్మకం, ఒక విశ్వాసం అనేటువంటిది ఉంటుంది. ముఖ్యంగా సంక్రాంతి పండగ అంటే ఎగిరే గాలిపటం, అంటే పైకి పైకి పై పైకి ఎత్తుకు ఎగురుతూ ఉంటుంది గాలిపటం. అట్లనే మీరందరూ కూడా మీ జీవితాల్లో ఆ గాలిపటంలాగా ఎత్తుకు ఎదగాలని చెప్పి ఆ భగవంతుని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగలో ఒక్కొక్కసారి కొంత బాధ కూడా కలుగుతూ ఉంటుంది. పిల్లలు పతంగులు ఎగరబోయి బంగ్లాల మీద నుంచి కింద పడి కూడా కొంత విషాదమైనటువంటి ఘటనలు కూడా అప్పుడప్పుడు చోటు చేసుకుంటూ ఉంటాయి. దయచేసి పిల్లలు పెద్దలు పతంగులు ఎగరవేసే సందర్భంగా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే పండగ పూట విషాదం చాలా బాధాకరం. అది అట్లాంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగకుండా పిల్లలందరూ కూడా పెద్దలు కూడా జాగ్రత్త తీసుకోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
భారతదేశం నిషేధించినప్పటికీ కూడా వ్యాపార కోణంలో అక్రమంగా ఈ చైనా మాంజా మన భారతదేశంలో ప్రవేశం జరుగుతూ ఉంది. నిన్న కూడా సంగారెడ్డి పట్టణంలో ఒక యువకుడు చైనా మాంజా వల్ల చనిపోవడం జరిగింది. దాదాపు ఈ సంవత్సరం ఇప్పటికి ముగ్గురు నలుగురు పిల్లలు చనిపోయారు, చాలామంది ఆసుపత్రుల పాలయ్యారు. ఎన్నో పక్షులు పశువులు కూడా ఈరోజు ఇబ్బంది పడతా ఉన్నాయి, చనిపోతూ ఉన్నాయి. అందువల్ల మనం కూడా బాధ్యత వహించాలి. ప్రజలుగా మనం కూడా ఏం చేయాలి? చైనా మాంజా ఎక్కడైనా కనబడితే వెంటనే పోలీసులకు ఇన్ఫామ్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ చైనా మాంజాను ఎక్కడన్నా కనబడితే దాని మీద ఉక్కుపాదం మోపాలి. దాన్ని అమ్ముతున్న వాళ్ళను, దాన్ని దేశంలో తెస్తున్నటువంటి వాళ్ళను పట్టుకొని అవసరమైతే వారి మీద కఠినమైనటువంటి సెక్షన్లు పెట్టి వాళ్ళను కేసులు పెట్టి ఆ చైనా మాంజా మరి మన దేశంలో రాకుండా ఉండే విధంగా కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఎందుకంటే మాంజా వల్ల చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, చాలా చోట్ల కూడా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కూడా మన పిల్లలు కూడా దానికి అట్రాక్ట్ కాకుండా చూసుకోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను. మరి ఈ పండగ ముఖ్యంగా ఈ సంక్రాంతి పండగ మీ అందరి జీవితాల్లో మంచి వెలుతురు, ఆనందాన్ని, సంతోషాన్ని అందించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ మరొకసారి నూతన సంవత్సరము మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.